హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ nagesh. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఒక మిత్రుడు కామెంట్ పెట్టిండు, ఒక ప్లాట్ది చేస్తున్నామండి. పడమర ఫేసు ముప్పై ఫీట్లు రోడ్డు ఫేసు, లోపలికి యాభై ఐదు, తూర్పు పడమర యాభై ఐదు, ఉత్తర దక్షిణము ముప్పై ఫీట్లు అండి. వెస్ట్ ఫేస్ రోడ్డు, వెస్ట్కు ముప్పై, యాభై ఐదు లోపలికి. అయితే మీరు చాలామంది ప్లాన్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయట్లేదండి. దయచేసి మీ డబ్బులేం పోవు. ఒక మంచి తెలుసుకోవడానికి ఒక వ్యక్తిని ముందుకు తీసుకపోతే తప్పులేదు, కానీ ఆ విధంగా ముందుకు వెళ్ళట్లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే వీడియో అనేది యూట్యూబ్లో వాళ్ళు ముందుకు తీసుకెళ్తుంటారు, చాలామందికి తెలుస్తుంటుంది. మీ వరకే మీరు చూసేసి వదిలేస్తే దాన్ని అది కరెక్ట్ కాదు కదా. నలుగురు తెలియాలా, నలుగురు తెలుసుకుంటే కూడా బాగుంటుంది కదా అండి. డబ్బులు పెట్టేది కాదు కదా. సబ్స్క్రైబ్ చేస్తే మీ డబ్బులు ఏం పోవు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏమవుతే మీకు ఇంకెవరైనా పర్సనల్గా మీకు ప్లాన్ కావాలన్నా గ్రౌండ్ ఫ్లోర్ కానీ, జీ ప్లస్ వన్ కానీ, జీ ప్లస్ టూ కానీ, డూప్లెక్స్ కానీ ఫీజు తీసుకొని చేస్తాం పర్సనల్గా. వాస్తు కూడా చూస్తామండి, వచ్చి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు చూస్తాం. మీరు ప్లాట్ మాకు కొద్దిగా ఫ్రీగా ఉండే ప్లాట్ కానీ, లేకపోతే చిన్న ప్లాట్ అయినా ఉన్న దాంట్లోనే చెప్తాం. ఒక వీడియో స్టార్ట్ చేద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనకు పడమర ఫేస్ అండి. నలుదిక్కుల వైపు ఎంత స్థలం అనేది వదిలిపెట్టుకునేది మీకు చెప్తున్నా. తూర్పు వైపు ఐదున్నర ఫీట్లు వదిలిపెడుతున్నాం, ఉత్తరం వైపు మూడు ఫీట్లు, పడమర వైపు వచ్చేసి మెట్ల వైపు మెట్ల వెనక రెండు ఫీట్లు, దక్షిణ వైపు రెండు ఫీట్లు. ఇక్కడి నుంచి స్టార్ట్ చేసి చెప్తానండి. ఫస్ట్ మనం ఈ మూడు ఫీట్లు ఏదైతే ఉందో ఆ మూడు ఫీట్లు ఎదురుగా ఒకటి చిన్న గేట్ అనేది ఏర్పాటు చేసుకోవాలండి. బయటకి మెయిన్ చిన్న గేటు రెండున్నర ఫీట్ల గేటు పెట్టుకోండి. ఇక్కడ పెద్ద గేటు ఎనిమిది ఫీట్ల గేటు ఒకటి పెద్ద గేటు పెట్టుకోండి. అయితే కార్ పార్కింగ్ వస్తుంది కదా, ఇక్కడ కార్ పార్కింగ్ వచ్చేసి మనకు పదిహేను ఇంటూ పదిహేను వస్తుంది. ఈ మెట్లకి పడమర వైపు కంపౌండ్ వాళ్ళకి రెండు ఫీట్లు ఓపెన్ ఉంటుందండి. అయితే ఇక్కడ మెట్లు వచ్చేసి మనకు ఈ దక్షిణ వైపు గోడ కంపౌండ్ వాళ్ళు ఏదైతే రెండు ఫీట్లు ఉందో అక్కడ మీద స్లాబ్ ఫీటున్నర వస్తుంది కాబట్టి ఫీటున్నర వస్తుంది కాబట్టి కింద మెట్లు కూడా ల్యాండింగ్ ఫీటున్నర అది రావడం జరుగుతుంది. అప్పుడు మెట్లు పది ఫీట్లు, అదొక ఫీటున్నర, పదకొండున్నర ఫీట్లు తీసుకోండి. ఆ పదకొండున్నర ఫీట్లు ఇటు రెండు ఫీట్లు, ఇది పది పన్నెండు, ఈ మూడు ఫీట్లు పదిహేను పోతే ఇంకా పదిహేను ఇంటూ పదిహేను పార్కింగ్ ఉంటుందండి. మీరు పొరపాటున కూడా అశ్రద్ధ లేకపోతే ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి ఏదైనా కానీ ఇక్కడ ఈ మెట్లకి ఇంటికి మధ్యలో ఏడు ఫీట్లు గ్యాప్ ఉంటుందండి. అక్కడ ఎలాంటి టాయిలెట్లు కానీ, మెట్ల కింద టాయిలెట్లు కానీ, కాళ్ళు కడుగుడు ఇలాంటివి చేసిండ్రంటే బాగుండదండి. అది మీకు మంచి చెప్తున్నా కదా, అది ఒక వార్నింగే అనుకోండి. మీరు దయచేసి వార్నింగ్ హెచ్చరిక లాగానే అనుకోండి. అక్కడ టాయిలెట్ కానీ ఏదైనా పెట్టిననుకో ఆ రోజు మీది స్టెప్ అనేది డౌన్ స్టార్ట్ అవుద్ది, మనకు దరిద్రం అనేది వెంటనే పట్టేసుకుంటుంది. చాలా పవిత్రంగా చాలా నీట్గా ఉంచుకోవాలి ఈ ఏరియా. ఈ ఏడు ఫీట్ల ఓపెన్ కొంతమంది ఏం చేస్తారంటే, ఇంకొకటి విషయం ఏంటంటే ఈ ఏడు ఫీట్లు ఎందుకు ఓపెన్గా ఎందుకు ఒట్టి వదిలిపెట్టాలా, దీన్ని ఇక్కడ మెట్ల వరకు తీసుకుందామని చెప్పని ఇక్కడ పెంచుతారు. పెంచినప్పుడు ఏమవుతుంది, నైరుతి భాగం అనేది పెరిగి వస్తుంది, వాయువు భాగం అనేది లోపల పోతుంది. అప్పుడు ఏమవుద్ది, తిరుపతిలో కొడితే వచ్చి కాశ్మీర్లో పడతాం, ఆ పరిస్థితి అవుతుంది అలా చేస్తే. అది ఏంటంటే మెట్లు మనం ఇట్లా తీసుకున్నాం కదా, ఇది ఓపెన్ ఉంటే ఇది మనం మీద వేసుకున్నప్పుడు మనకు కవర్ అవుద్ది, లేదు ఈ స్లాబ్ కూడా ఉంటుంది కాబట్టి మీద వేసుకున్నప్పుడు మనకు ఈ ఏడు ఫీట్లు కూడా మీకు కవర్ అవుతుంది. కాబట్టి ఎలాంటి తప్పులు చేయొద్దు. వాయువు నైరుతి చక్కగా, నైరుతి ఆగ్నేయం చక్కగా ఉండాలి. ఆగ్నేయము ఈశాన్యం, ఈశాన్యం వాయువు నలుమూలలు అనేది ఒకటి వెనకకి ముందుకు మూలలు అనేది జరగొద్దండి. ఇక ఫస్ట్ వచ్చేసి మెయిన్ డోర్ అనేది ఇక్కడ ఇస్తున్నాం, సింహద్వారం అనేది ఇక్కడ ఇస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి మూడు ఫీట్ల వెడల్పుతోటి ఆరు ఫీట్ల పదకొండు ఇంచులు ప్రేమ అనేది ఏర్పాటు చేసుకోండి. దానికి సైడ్లు రంగులు అనేది అద్దినట్టు కిటికీ రెక్కలు అవి ఇవి అని పెట్టొద్దు, సింగిల్ గానే పెట్టండి సింహద్వారం అనేది. లేకపోతే నెక్స్ట్ విండో ఇక్కడ పెట్టుకోండి, లేదు ఈ డోర్ పక్కన పెట్టుకున్నాం మనం, డోర్ పక్కన స్థలం ఎక్కువ ఉండదండి. ఇక్కడ మీరు సెల్ఫ్లో అవి చేసుకుంటారు కాబట్టి ఈ నైరుతి భాగంలో కూడా ఓపెన్ ఎందుకు, ఇక్కడ పెట్టుకోకండి విండో. ఎనిమిదిన్నర ఇంటూ పదకొండు అనేది మనకు dining sorry sit-out room అనేది వస్తుందండి, ఆఫీస్ రూము. నెక్స్ట్ పోతే మనము ఈ వరసందులో నుండి ఉత్తర వైపు వరసందులో నుంచి హాల్లోకి వెళ్ళొచ్చు. ఈ డైనింగ్లో నుంచి హాల్లోకి మీరు డోర్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి, ఎందుకంటే ఇంపార్టెంట్ పేపర్లు ఏమైనా ఉన్నా కూడా కొద్దిగా డిస్టర్బ్ అవుతుందండి. కాబట్టి అవసరం లేదు, ఆఫీస్ అవసరం లేదు అనుకున్నప్పుడు ఎవరైనా పిల్లలు పడుకోవచ్చు, పెద్దవాళ్ళు కూడా పడుకోవచ్చు, మీకు ఆ విధంగా రూమ్ చేసుకోండి. లేదు మాకు బిజినెస్ లేదండి, మాకు ఓన్లీ హౌస్ అనుకుంటే టోటల్గా హాల్ తోటి ఓపెన్ ఉంచుకున్నా తప్పేం లేదండి. నెక్స్ట్ వచ్చేసి హాలు. హాల్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం పన్నెండున్నర, తూర్పు పరమడు తూర్పు పరమడ పదమూడు ఫీట్లు అనేది హాల్ వస్తుందండి. ఇక్కడ నుండి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు తూర్పు పరమడ పదకొండు, ఉత్తర దక్షిణం పద్నాలుగు. ఈ పద్నాలుగులోనే మనకు టాయిలెట్ అనేది నాలుగు ఇంటూ ఆరు తీసుకుంటే అప్పుడు మనకు బెడ్రూమ్ లోపల లోపల పది ఇంటూ పదకొండు వస్తుంది. నేను చెప్పే ప్రతి కొలత కూడా ఇప్పుడు లోపల లోపల గోడ మందాలు తీసేసి, అన్ని గోడ మందాలు తీసేసి కొలతలండి లోపల లోపల. ఈ కొలతలు కూడా మీకు లాస్ట్లో మెజర్మెంట్ అనేది కూడా నేను చెప్తాను. బెడ్రూమ్కి వచ్చేసి వెంటిలేటర్కి, బాత్రూమ్కి వచ్చి వెంటిలేటర్ ఇక్కడ ఇచ్చేసుకోండి. డోర్ వచ్చేసి పొరపాటున కూడా ఇటు దక్షిణ వైపు ఇవ్వద్దు, ఇటు తూర్పు వైపుకి ఇచ్చండి ఇచ్చుకోండి. మెయిన్ డోర్ వస్తుంది కదా, సేమ్ అదే డోర్కి ఎదురుగా డోరే ఇచ్చుకోండి, తప్పేముండదండి. నెక్స్ట్ వచ్చేసి ఈ పడమర వైపు మొత్తం సెల్ఫ్లు చేసుకోండి బెడ్రూమ్లో. ఇటు ఆగ్నేయంలో, తూర్పు ఆగ్నేయంలో అనేది ఇక్కడ అనేది బెడ్రూమ్కి విండో పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి హాల్లో నుండి ఈ విధంగా వెళ్తామండి. అది మనకు ఉత్తర తూర్పు ఉత్తర దక్షిణం పది ఫీట్లు, తూర్పు పడమర పదమూడు ఫీట్లు. దానిలోనే మనకు మూడున్నర ఇంటూ ఆరు ఫీట్లు టాయిలెట్ ఒకటి పోతుందండి. అప్పుడు మనకు బెడ్రూమ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంటూ బెడ్రూమ్ తొమ్మిదిన్నర ఇంటూ పది బెడ్రూమ్ ఉంటుందండి లోపల లోపల. ఈ బెడ్రూమ్ కూడా విండో కిటికీ వచ్చేసి ఇక్కడ పెట్టుకోండి, వెంటిలేటర్ ఇక్కడ పెట్టండి టాయిలెట్కి. డబ్ల్యూ అంటే కిటికీ, వి అంటే వెంటిలేటర్, డి అంటే డోర్ అండి, డోర్ యొక్క ప్రేమ.
నెక్స్ట్ వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ లేక వచ్చేసి మనము ఈ విధంగా ఎంటర్ అవుతామండి. ఇక్కడ ఈ ఎంట్రన్స్కి ఎదురుగానే పూజ రూమ్ ఉంటుందండి. నాలుగు ఫీట్లు వెడల్పు, ఉత్తర దక్షిణం తూర్పు పడమర ఐదు ఫీట్లు ఉంటుంది. ఈ ఇక్కడ నుంచి ఎంట్రన్స్ తీసుకొని ఇక్కడ నుంచి కిచెన్లోకి వెళ్తాం మనం. కిచెన్ వచ్చేసి మనకు ఉత్తర దక్షిణం పది ఫీట్లు, తూర్పు పడమరలో ఎనిమిది ఫీట్లు ఉంటుంది. ఈ పూజ రూమ్ ఐదు ఫీట్లు పోతే మూడు ఫీట్లు ఉంటుంది ఈ ఎంట్రన్స్ అండి. దయచేసి మీరు ఇక్కడ చిన్నగా ఇక్కడ మార్క్ మార్క్ ఇస్తున్నారు కదా, కిచెన్ ప్లాట్ఫామ్ అనేది ఈ విధంగా చేసుకోండి. ఒక ఆరు ఇంచులు లేదా ఒక ఫీట్ వదిలిపెట్టేసి పది ఫీట్లు ఉంటుంది కదా, ఒక ఫీట్ వదిలిపెట్టి తొమ్మిది ఫీట్లు అనేది ప్లాట్ఫామ్ తీసుకోండి. ఆ పూజ రూమ్ కూడా టచ్ కావద్దు, ఎందుకంటే అది మనది పాసిపోయిన అన్నం బిన్నం అంతా అవన్నీ ఉంటాయి కదండి, ఆ చెత్త చెదారం అంతా గోడ మీద పడుతుంది కాబట్టి పెట్టకండి. నేను నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ డ్రాయింగ్ రూమ్ అండి. డ్రాయింగ్ రూమ్ అనొచ్చు, లేదు పిల్లలు చదువుకుంటా చదువుకుంటా ఒక చిన్న బెడ్ వేసుకుంటే, తూర్పు పరమల్లో ఒక చిన్న బెడ్ వేసుకుంటే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా అనొచ్చు. ఆ బెడ్రూమ్లో పద్దెనిమిది సంవత్సరాల లోపు పిల్లలు, మైనర్లు మైనర్లు వాళ్ళకి మైనర్ పిల్లలు అనేది ఇంకా వేరే విషయాలు ఏం చెప్పని అవసరం లేదు, మీకు అర్థమై ఉంటుంది. ఆ బెడ్రూమ్ అక్కడ పడుకున్న వాళ్ళు ఎలాంటి తప్పు చేయొద్దు, సంసారం చేయొద్దు. అది క్లియర్గా చెప్పాలంటే ఇంకా అది. ఇక్కడ డోర్ అనేది తీసుకోండి ఆ డ్రాయింగ్ రూమ్లోకి. ఈ బయట వైపు కూడా తూర్పు వైపు కూడా డోర్ తీసుకోండి. ఇక్కడ ఆగ్నేయంలో అంటే ఆ రూమ్కు ఆగ్నేయంలో కిటికీ అనేది తీసుకోండి. ఎనిమిదిన్నర ఎనిమిది వస్తుందండి. పిల్లలకి డ్రాయింగ్ ఇవ్వండి. పిల్లలు దాంట్లో చదువుకుంటే వాళ్ళకి చదువు బాగా వస్తుంది. ఇంకా వాళ్ళు దాంట్లో నిద్రిస్తే కూడా తెలివి పరులు అవుతారు కూడా, దాంట్లో ఎలాంటి సందేహం అనేది లేదు. అది ఇది వాస్తు ప్రకారం. మీకు సైన్స్ కూడా చెప్తా పిల్లలు ఎందుకు ఎదుగుదల ఉంటుంది అక్కడ అంటే. ఇక్కడ ఉదయాన్నే పిల్లలు లేవాలంటే లేవలేవు, తొందరగా లేయలేరు. వాళ్ళు పడుకున్నప్పుడు సూర్యకాంతి, సూర్యరశ్మి అనేది ఆ రూమ్లోకి క్లియర్గా వస్తుందండి. అప్పుడు వాళ్ళకి హెల్తీగా ఉంటారు, హెల్తీగా ఉన్న వాళ్ళు తెలివిగా ఉంటారు. ఆ విధంగా బాగుంటుందండి. నేను చెప్పిన విధంగా ఒక తప్పు చేయకండి. పెద్దవాళ్ళకి ఇష్ట పరిస్థితిలో అక్కడ రూమ్ ఇవ్వకూడదు. అవసరమైతే సిట్అవుట్ ఉంది కదా, తీసుకొచ్చి ఇక్కడ ఎవరైనా మీ చుట్టాలు వచ్చినా కూడా ఇక్కడ ఇవ్వండి. ఎందుకంటే ఎవడైనా బయట వాడు వచ్చినా కూడా చాలా రోజులు అయితే గెలక్కే ఊకోడు, చెప్తున్నా మీకు ఓపెన్గా. నెక్స్ట్ వచ్చేసి తూర్పు వైపు ఐదున్నర ఫీట్లు. ఐదున్నర ఫీట్లు అయితే మనకు మీరు అటు తూర్పు వైపు ఒక ఫీట్ వదిలిపెట్టి ఇటు మన ఇంటి గోడకి ఒక ఫీటు వదిలిపెట్టేసి ఈ విధంగా ఒక టాయిలెట్ ఏర్పాటు చేసుకోండి. లోపల లోపల మూడు మూడు ఫీట్లు లోపల లోపల పొడవలో వచ్చేసి ఒక ఆరు ఫీట్లు తీసుకోండి. ఇది అంటే మూడు ఫీట్లు అంటే సరిపోద్దండి, ఎందుకంటే ఉత్తర దక్షిణం కాబట్టి లాట్రిన్ బేసిన్ ఇక్కడ వస్తుంది, స్నానానికి ఇక్కడ వస్తుంది, సరిపోతుంది. ఎవరన్నా గెస్ట్ల గురించి అది సరిపోతుంది, పిల్లలకి ఎప్పుడన్నా యూజ్ అవుతుంది, అది బాగుంటుంది. ఆ విధంగా చేసుకోండి. సెప్టిక్ ట్యాంక్ వచ్చేసి మీరు పూర్తిగా ఆగ్నేయం, ఆగ్నేయం అంటే దక్షిణం గోడ ఉంది కదా ఆనుకోవద్దు, ఒక ఫీట్ వదిలిపెట్టండి. తూర్పు గోడకి ఒక ఆరు ఇంచులు, మన ఇంటి గోడకి ఒక ఆరు ఇంచులు. అప్పుడు లోపల అంటే బయట బయట నాలుగున్నర ఒక ఎనిమిది ఫీట్లు, నాలుగున్నర ఎనిమిది ఫీట్లు అనేది మీరు సెప్టిక్ ట్యాంకు ఆగ్నేయంలో ఏర్పాటు చేసుకోండి. బోర్ వచ్చేసి మూడు ఫీట్లు ఉంది కదండి. ఇక్కడ బోర్ అనేది ఈ తూర్పు గోడకు ఒక ఫీటు, ఉత్తరం గోడకు ఒక ఫీటు వదిలేసి బోర్ అనేది వేసుకోండి. లేకపోతే ఈ మూడు ప్లస్ మూడు ఆరు ఫీట్లు పోతే ఇక్కడ నుంచి వాటర్ స్టోరేజ్ ట్యాంక్ అనేది సంపు అంటారు కదండి. ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చేసి ఆ సంపు సంపు అనేది టచ్ కావచ్చు, మన ఇంటి గోడకు కూడా టచ్ కావచ్చు అండి. కాకపోతే ఎట్టి పరిస్థితుల్లో కూడా డోర్లో అనేది పడొద్దు, ఆ సంపు గుంత అనేది డోర్లో పడొద్దు. ఆ విధంగా మీరు జరుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనకు ముప్పై ఫీట్ల ప్లాటు, ఇటు ఒక మూడు మూడు ఆరు ఏడు ఫీట్లు పోతుంది, ఇటు ఒకటి ఎనిమిది ఫీట్లు, ఇంకా ఇరవై రెండు ఫీట్లు ఉంటుంది. సెప్టిక్ ట్యాంకు ఒక ఎనిమిది ఫీట్లు తీసుకున్నారు, సంపు వచ్చేసి ఒక ఎనిమిది ఫీట్లు తీసుకోండి, లేదా పది ఫీట్లు తీసుకోండి. స్థలం ఉంటుంది కదండి. నేను చెప్పేది డోర్ కొలత కూడా పోను మధ్యలో ఉండే స్థలమే. మూడు ఫీట్లు వరసంది, ఇక్కడ మూడు ఫీట్లు డోరు ఆరు, ఇక్కడ ఒక రెండు ఫీట్లు దక్షిణ వైపు వరసంది ఎనిమిది, గోడలు వచ్చి రెండు, పది ఫీట్లు పోతాయి, ఇరవై ఫీట్లు ఉంటుంది. ఇరవై ఫీట్లు ఉన్నప్పుడు ఎనిమిది ఫీట్లు సెప్టిక్ ట్యాంకు, ఒక ఎనిమిది ఫీట్లు వాటర్ స్టోరేజ్ ట్యాంక్, అదే సంప్ అంటారు కొంతమంది, స్టోరేజ్ ట్యాంక్ అంటారు, ఆ విధంగా. నెక్స్ట్ వచ్చేసి ఈ ఇంటికి పిల్లర్స్. పిల్లర్స్ ఎక్కడ వస్తాయంటే ఇది ఒకటి బాగా గమనించండి. ఇక్కడ పిల్లర్ వస్తుంది కదండి మెట్ల దగ్గర. అయితే ఈ పిల్లర్ అనేది పూర్తిగా ఇక్కడ మనం ఈ పిల్లర్ అనేది బెడ్రూమ్ వదిలిన తర్వాత ఇక్కడ ఇది ఒక తొమ్మిది ఇంచు పిల్లరు, ఇది ఒక తొమ్మిది ఇంచులు, ఇది నాలుగున్నర, అంటే మనం పదిహేను ఫీట్ల ఒకటిన్నర ఇంచుకి ఈ అంటే మిడిల్ సెంటర్ కొలతకు తీసుకుంటాం కదా. అట్లా కాకుండా ఈ పిల్లర్ అనేది ఈ పిల్లర్ తీసుకున్నాక ఇక్కడ నుండి ఇక్కడ పది ఫీట్లు ఉంటుంది కదా, పది ఫీట్ల తొమ్మిదిన్నర, తొమ్మిదిన్నరకి ఇక్కడ పిల్లర్ అనేది మెట్లు స్టార్ట్ అయ్యే ముందు వైపు ఇక్కడ పిల్లర్ తీసుకొని ఇక్కడ పిల్లర్ తీసుకోండి. అప్పుడు మనకు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు పదిహేను పిల్లర్లు వస్తాయండి. చాలా బాగుంటుంది. చెప్పిన విధంగా చెప్పిన విధంగా వినకుండా మీ ఇష్టం వచ్చినట్టు నైరుతి ఓపెన్ ఉంది కదా అని చెప్పని టాయిలెట్లు, చెప్పులు, చెత్త చెదారం ఇక్కడ పెట్టిన బండ్లు పెట్టుకోండి, ప్రతిరోజు కడుక్కోండి, బండ్లు పెట్టుకోండి, తప్పు లేదు. చెప్పులు, చెత్త చెదారం, పెంట బాత్రూమ్లు ఇవన్నీ కానీ ఇక్కడ పెట్టిన అనుకోండి, అది ఇక్కడ పెట్టుకుంటే అది సమయపూర్తి సరసమైన ఏమన్నా కానీ మంచి బాత్రూమ్ అంటారు. ఇక్కడ పెడితే పెంట బాత్రూమే అంటారు నేను, ఎందుకంటే అది దరిద్రం. అక్కడ పెడితే పెట్టినారంటే మీ పతనం స్టార్ట్ అవుద్ది, జాగ్రత్త. ఇక్కడ పెడితే ఎట్టి పరిస్థితుల్లో ఈ స్థానం అనేది దైవస్థానంగా ఈశాన్యం ఏ విధంగా భావిస్తామో నైరుతిని కూడా అదే విధంగా భావించిన వాడే కరెక్ట్ వాస్తు పాటించి ఆ విధంగా ఉంటే ఆ ఇంట్లో అభివృద్ధి అనేది జరుగుతుంది, పిల్లలు కూడా ప్రయోజకులు అవుతారు. ఓకే, thank you అండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ముందు చెప్పిన విధంగా ఎవరికైనా పర్సనల్గా ప్లాన్ కావాలన్నా, వాస్తు చూడటానికి కూడా ఎవరైనా రమ్మంటే కూడా వస్తాము, ఫీజు తీసుకుంటాం, ఒట్టిగా ఏం చేయమండి. ఏదైనా పుణ్య పుణ్య ప్రదేశాలు గోశాలలు కానీ టెంపుల్ దగ్గర కానీ ఏదన్నా ఉంటే మా ఖర్చులు పెట్టుకొని వచ్చి ఫ్రీగా వచ్చి చూస్తామండి. Okay, thank you.